Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఒక అద్భుతమైన ప్రసాదం రెసిపీ ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నానండి. మనం ఇంట్లో కానీ గుడిలో కానీ ఎక్కడైనా సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా, సో ఆ వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రసాదం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకని చెప్పేసి ఈరోజు సత్యనారాయణ స్వామికి ప్రసాదం ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ప్రసాదం కోసం కావాల్సిన పదార్థాలు నేను ఇక్కడ కరెక్ట్గా 1 కేజీ మీద పావు కేజీ అంటే 1 కేజీ రవ్వ తీసుకోగా ఇంకొక పావు కేజీ రవ్వను తీసుకున్నాను. గోధుమ రవ్వ లేదంటే డాక్టర్ రవ్వ అని కూడా అంటాం కదా, సో అంత రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వతో చేస్తే అయితే బాగుంటుంది. ఇంకా మీకు మార్కెట్లో ఎర్ర గోధుమ రవ్వ లేదా బన్సీ రవ్వ అని దొరికితే దాంతో చేయండి, ఇంకా చాలా మంచిది. నాకు అది దొరకలేదు, సో అందుకని ఈ రవ్వతో చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ 1 కేజీ మీద పావు కేజీ రవ్వకు కరెక్ట్గా నేను 1 కేజీ చక్కెర వేస్తున్నాను. సో 1 కేజీ చక్కెర మరియు అదేవిధంగా 1 కేజీ బెల్లం వేసుకోవాలి కేజీ పావు రవ్వకు. అయితే కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. లేదా ఇంకొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుంటే సరిపోతుంది. ఓవర్ స్వీట్ అస్సలు అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. కేజీ పావు రవ్వకు 1 కేజీ చక్కెర, 1 కేజీ బెల్లం వేస్తున్నాను. తర్వాత అన్ని డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా మనకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఎలాచీని ఈ విధంగా జస్ట్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ పొడి ఏం వేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే పొడి కూడా వేసుకోండి. తర్వాత సరిపడా ఆవు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే ఆవు నెయ్యే వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ప్రసాదం కాబట్టి. సో ఇప్పుడు ఈ పదార్థాలతో మనం ఏ విధంగా చేసుకోవాలి ప్రసాదం అనేది ఇక్కడ చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఈ విధంగా ప్రసాదం చేయడానికి కోసం యూజ్ చేసే గిన్నెను పెట్టిన తర్వాత అందులో కాస్త ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొలిచి తీసుకున్న సేరుంపావు రవ్వ అంటే 1 కేజీ మీద పావు కేజీ ఉన్న రవ్వను ఇందులో కంప్లీట్గా వేయించుకోవాలి. కాస్త ఎక్కువ టైమే పడుతుంది వేయించుకోవడానికి, కానీ ఈ విధంగానే కలుపుకుంటూ వేయించుకోవాలి. అసలు అలాగే వదిలేయకుండా వేయించుకుంటూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఎందుకు అనంటే కొంచెం కలపకుండా ఆపేసినా కూడా తొందరగా అది కింద మాడిపోతుంది కదా. సో అందుకని మొత్తం మిశ్రమాన్ని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూడండి. ఫస్ట్ మనం రవ్వ వేసినప్పుడు ఒక కలర్ ఉండే, ఇప్పుడు వైట్ వైట్గా కనిపిస్తుంది కదా కొంచెం. సో ఈ విధంగా అయ్యేంత వరకు రవ్వ మొత్తాన్ని వేయించుకోవాలి. చాలా అంటే చాలా బాగా రవ్వ ఎంత వేగితే అంత మంచిది. మొత్తం వేగిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి సపరేట్గా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెను మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఇక్కడ మనం వాటర్ యాడ్ చేయాలి. ఎంత వాటర్ వేసుకోవాలి కరెక్ట్గా అంటే మనము 1 కేజీ మీద పావు కేజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా 4.5 లీటర్ల వాటర్ నేను వేస్తున్నాను. అంటే ఒక హాఫ్ కేజీ చేసుకుంటే మనము 2 లీటర్ల మీద కొంచెం వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను ఒక కేజీ మీద ఇంకొక పావు కేజీ చేస్తున్నాను కాబట్టి 4.5 నుంచి 5 వేసుకుంటే సరిపోతుంది. 4.5 వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. 4.5 లీటర్ల వాటర్ వేసి మొత్తం మరిగించేసిన తర్వాత అది కంప్లీట్గా మరుగుతున్నప్పుడు ఈ విధంగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను ఇందులోకి వేసేసి మొత్తం కలిపేసి ఇలాగా ఉడికించుకోవాలి. Medium flame or high flame పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. సో ఇలా మొత్తం ఉడుకుతున్నప్పుడు మనం పక్కన వేరే గిన్నెలో కొంచెం ఆవు నెయ్యిని వేసి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మంచిగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కంప్లీట్గా వేగిపోయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే బాదం, కిస్మిస్, కాజు ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ బాగా వేయించేసిన తర్వాత వీటిని పక్కన పెట్టేసేయాలి. అయితే ఇక్కడ మనం ముందుగా ఒక సైడ్కి రవ్వ ఉడికిస్తున్నాం కదా, సో ఇలాగా రవ్వ గట్టిగా అయిపోతుంది ఉడికి ఉడికి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుగానే కొలిచి తీసుకున్న బెల్లం మరియు చక్కెరని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. సో ఇక్కడ నేను ముందుగా బెల్లం వేస్తున్నాను. కొలతలు గుర్తున్నాయి కదా, సేరుంపావు చేస్తున్నాను. ఖచ్చితంగా స్వామివారి పూజలో సేరుంపావు చేయాలి అనేది వ్రతకథ బుక్లో రాసి ఉంటుంది. సో అందుకని ఇలా చేస్తున్నాను. ఒకవేళ ప్రసాదం బాగా ఎక్కువైపోతుంది అంటే కూడా ఏం ఫీల్ అవ్వద్దు. మన పూజకు వచ్చిన వాళ్ళకి లేదంటే ఎవరి ఇంట్లో వాళ్ళకి దేవుడి ప్రసాదం అంటే అందరికీ పంచిపెట్టాలి. సో ఈ విధంగా చక్కెర మరియు బెల్లం రెండింటిని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ మట్టుకు సిమ్లోనే పెట్టుకోవాలి మంట నిప్పటి నుంచి, ఎందుకంటే వాటర్ మొత్తం పోయింది కాబట్టి తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇలా రెండింటిని వేసిన తర్వాత ఇలా కన్సిస్టెన్సీ లూజ్ లూజ్గా వస్తూ ఉంటుంది, కానీ కరెక్ట్గా అవుతుంది, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో మొత్తాన్ని ఇలాగే కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగిచ్చేసుకోవాలి. ఇక్కడ మనం అన్నీ వేసేసుకోవచ్చు, అంటే ఇలాచీ పొడి, లేదంటే కొంతమంది ఇష్టం ఉంటే పచ్చకర్పూరం వేస్తారు, అది మీకు అవైలబుల్లో ఉంటే దాన్ని కూడా వేసుకోండి, ఎందుకంటే టెంపుల్లో పెట్టే ఎగ్జాక్ట్ ప్రసాదం టేస్ట్ వస్తుంది. సో ఇలానే మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇలాచీ పొడిని ఇందులో వేసేయాలి. లేదంటే నేను ఇక్కడ ఇలాచీని కట్ చేసి వేసాను. తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది సింపుల్గా ప్రసాదం. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. మరియు ముఖ్యంగా మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే నెయ్యి అండి. ఎంత ఎక్కువ ఆవు నెయ్యిని యూజ్ చేస్తే ప్రసాదం అంత బాగుంటుంది. సో ఇక్కడ కాస్త నెయ్యిని ఎక్కువగానే వేసుకోవాలి. ఫైనల్గా ఫైనల్ టచ్ నెయ్యి అన్నమాట. సో ఇలా మొత్తం వేసేసి మంచిగా కలిపేసి ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి దించి పక్కన పెట్టండి, ఎందుకంటే కొంచెం గట్టిగా అవుతుంది. మరీ గట్టిగా అయిన తర్వాత కిందికి దించేస్తే ఇంకాస్త గట్టిగా అవుతుంది. సో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దింపేస్తే సరిపోతుంది. మనకు కరెక్ట్గా ప్రసాదం లాగా వస్తుంది. ప్రసాదం ఏ విధంగా అయితే కరెక్ట్గా ఉంటుందో అలా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఒక ఆకులో సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. దేవునికి పెట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం అందరం తీసుకోవాలి. నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much.